ఏంటి మీ కండువాలో, అంటే రాష్ట్రంలో ప్రజలు మీ పార్టీకి అధికారం తీసేస్తే మీరు కండువాలో మీ అన్న ఫోటోలు తీశారు,
మేము ఎప్పుడు ఎట్నే ఉంటాం సార్. అన్నతో కాదు పని. మాకు ఈ బులుగు, ఈ తెలుపు, ఈ ఆకుపచ్చ మాకు కావాల్సింది ఏంటంటే రంగుల ప్రపంచంలో ఉండేదానికే మేము ఎక్కువ ఆసక్తి చూపిస్తాం.
అందుకే రంగులేస్తూ దిగారు.
అందుకే రంగులేస్తాం. మా బతికే రంగులేయటం కదా, మరి ఇంకేంది ఇంకా పంచాయతీ. అన్న ఉంటే ఏమి, అన్న లేకుంటే ఏమి. రంగుల ప్రపంచంలో బతికేటువంటి మేము ఈరోజు అదే రంగుల ప్రపంచంలోనే బతుకుతా ఉన్నాం. దాంట్లో మీరు కొత్తగా ఏదో మీ ప్రేక్షకులకి ఏదో మీ ఇది చేస్తున్నారు తప్ప మేము ఉండేది ఏంటనేది మాకు అందరికీ తెలుసు సార్. అదండి.
2019 ఎన్నికలకి ముందు అప్పటి ప్రత్యర్థుల్ని ఉద్దేశించి మీ పార్టీ నాయకులు చేసినటువంటి ప్రచారాలు మీకు గుర్తున్నాయా?
ఏంది అది?
వీకెండ్ పొలిటీషియన్స్, ఇక్కడ సొంత ఇల్లు లేదు, మేము ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాం, తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఇక్కడే ఉంటాను, చంద్రబాబు గారికి హైదరాబాద్లో ఇల్లు ఉంది, pawan kalyan గారికి అక్కడే ఉంది, వీకెండ్ పొలిటీషియన్స్ అన్నారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ ఫలితాల తర్వాత బెంగళూరుకి మార్చేసి ఆయన వీకెండ్ పొలిటీషియన్ ఎందుకు అయ్యాడు?
ఇంటర్నేషనల్ పొలిటీషియన్ అనాలి ఆయన్ను. ఎందుకంటే బెంగళూరులో కొంప ఉండాది, పులివెందుల్లో కొంప ఉండాది, కడపలో ఎస్టేషన్ ఉండాది, అదేవిధంగా చూస్తే లండన్లో ఒకటి ఉండాది, ఐర్లాండ్ కూడా కొనుక్కునేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మా జగనన్న గతంలో మాట్లాడుతూ ఎన్నైనా మాట్లాడతాం సతీష్ గారు, మీరు జర్నలిస్టులు అండి, మమ్మల్ని ఏమో ఇక్కడ క్వశ్చన్ బట్టి మీ ఇష్ట ప్రకారం మీరు క్వశ్చన్లు వేస్తామంటే మీరు అడిగిన దానికల్లా మేము సమాధానం చెప్పాల్సిన పని లేదండి, మాకేం అవసరము? మేము అప్పుడు అన్నాం బా, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అన్నాము, ఏంది బొక్క అయితే ఏమవుతుంది, నా ఇంటికి పెరుగుతారా అన్నాడు. ఎవరు? మా అన్న. పెరుగు చూపించారు కదా, నవరత్నాలు అంటే 9 అన్నాము, నవ్వు అంటే 9 వచ్చాయనుకున్నాము, 11 వచ్చినాయి. అంటే మా రోజా గారు అన్నట్టు ఐపీఎల్ టీంకి మనగడ కావాలని చెప్పి ఆ రోజైతే అన్నింది. ఐపీఎల్ టీం కరెక్ట్గా సమకూర్చారు. ఇంకా ఎక్స్ట్రా ప్లేయర్గా ఆంగడ రావచ్చు, అదేదో అంటారు కదా, ఇటు ఇటు అంటారు, అట్లేదో
చీర్ గర్ల్స్, చీర్ గర్ల్స్.
చీర కలిసి మాత్రం ఆంగడ ఎక్స్ట్రా ప్లేయర్గా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. వేకెన్సీ అయితే ఉండదు సార్. మేము మాట్లాడినటువంటి మాటలు, మేము చేసినటువంటి చేష్టాలు, మేము చెప్పినటువంటి మాటలు, మేము ఇచ్చినటువంటి హామీలతోనే ఈరోజు మాకు ఈ గతి పట్టిందని నేనైతే ఖచ్చితంగా నమ్ముతా.
ఈ మార్పు అనేది మీ పార్టీ మీ అధినేతలో వచ్చిందా, మీ అన్నలో?
రాదు. ఎందుకు వచ్చా సార్? మేము సుప్రీమయ్యా, మేము చెప్పిందే జరగాల, నువ్వెవడు వినా చెప్పేదానికి ఏం అవసరము? డిక్టేటరు, ఒక డెకాయిట్, ఒక లంగా, ఒక బఫూన్, ఒక అవులే ఏమింటాడో ఏమంటాడయ్యా? నువ్వు చెప్తే అంటాడా, నేను చెప్తే అంటాడా? సొంత చిన్నాయన్ని ఎవడు చంపినాడో చెప్తే 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటామని మొట్టమొదటిగా చెప్పినటువంటి వ్యక్తి ఎవడంటే Seemaraja. నీకు కూడా తెలుసు మనకున్నటువంటి ఏదైనా కావచ్చు, మన ఫ్రెండ్షిప్లో కావచ్చు, మనకున్న సాన్నిహిత్యం కావచ్చు, మన యొక్క ఒక 10-12 సంవత్సరాల ఫ్రెండ్షిప్లో ఎన్నిసార్లు చెప్పినాను సతీష్ గారు ఈ విధంగా చెప్పినారంటే ఖచ్చితంగా అన్నే మళ్ళా ముఖ్యమంత్రి అవుతారన్న కావడం మనం చెప్తే కదా, ఎవడు చెప్పినాడు చెప్పు. గత ప్రభుత్వంలో 2019లో నువ్వు ముఖ్యమంత్రిగా కూర్చునేదానికి నీ అధికార అహంకారంతో సొంత చిన్నాయన్ని కదిరికి పంపించి గొడ్డలు తెచ్చి ఎవడు అడిగినాడు అంటే, నాకు ఆంధ్రాలో ఉండేటువంటి పోలీసుల మీద, వ్యవస్థల మీద నాకు ఎటువంటి నమ్మకం లేదు, నేను సిబిఐ విచారణ కోరతారన్నటువంటి మాట వాస్తవం కాదండి. మరి ఈ 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు నువ్వు సిబిఐకి పోయినావు? ఎన్నిసార్లు సొంత చిన్నాయనకు న్యాయం చేద్దామని చెప్పి నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినావు? సొంత చెల్లే కదండి షర్మిల, ఆమె ఎందుకే కాంగ్రెస్ లేకపోయి ఆమె ఇది చేయింది, పిసిసి అధ్యక్షురాలు ఎన్నికయ్యి. ఇదంతా కూడా రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా చూసినారు సతీష్ గారు. చూసిన తర్వాతనే 151 స్థానాల నుంచి మధ్యలో 5 పేరుకి మింగి 11 స్థానాలకు మాకు ఇచ్చినారంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి సార్. నేను చెప్పేది కాదు, రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా సతీష్ గారు మీరేడా క్షుణ్ణంగా ఒక అంశాన్ని మీరు ఖచ్చితంగా పరిశీలన చేయాలి. ఏంటంటే తండ్రి లేని బిడ్డ ఒక అవకాశం ఏంటి, తప్పుడు కేసులు పెట్టి 16 నెలల పాటు జైల్లో పెట్టినారు. తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, రోడ్ల పట్టి తిరిగి వైసీపీ పార్టీని బలోపేతం చేసి 151 స్థానాలు ఇచ్చినారండి. amaravati లో ఉండేటువంటి ఒక సామాజిక వర్గం అని చెప్పి మా వైసీపీ పార్టీ వాళ్ళు అంటారు. ఆడ ఒక సామాజిక వర్గం లేదు, కమ్మ ఉన్నది, కాపు ఉన్నది, ఎస్సీ ఉన్నది, ఎస్టీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నాయి, రెడ్డి సామాజిక వర్గం ఉన్నది, అన్ని వర్గాలు ఉంటాయి. 5 ఏళ్ళు కలిచే ఈ 10 ఈ 2 చేతులు కలిచేనే సౌండ్ వస్తుందండి. ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే amaravati లో లేరు. అటువంటి వాళ్ళందరూ ఏకమై chandrababu naidu గారిని నమ్మి రాజధాని ఆడ పెడితే మా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన గ్రామాలు బాగుపడతాయి, మనం బాగుపడతాం, మన పట్టణాలు బాగుపడతాయని చెప్పి ఇటువంటి ఈరోజు మీ స్టూడియోలో కూర్చో ఉన్నాం, మనం హైదరాబాద్లో ఉన్నాం. ఎట్లుందండి ఈ సిటీ? ఎవరు చేశారండి? బాబుగారు చలవే కదండి ఇది. పాములు తిరిగేటి అండి హైటెక్ సిటీలో. ఇవాళ పోయి చూడండి, ఆ గచ్చిబౌలి చూడండి ఏ విధంగా అభివృద్ధి అయింది. ఇదే విధంగా అభివృద్ధి అవుతుందని చెప్పి బాబుగారి మీద నమ్మకంతో చేస్తే ఈయన ఆ రోజు అసెంబ్లీలో కూర్చొని నేను amaravati లోని ఇల్లు కట్టుకుంటా, నాకు amaravati రాజధానిగా ఉండటమే నా ఇష్టము అని చెప్పి 3 రాజధానులు అన్నాడయ్యా.
ఎక్కడైనా సరే సతీష్ గారు ఒక ఇటుక పెట్టినాడా? కర్నూలు కానీ, అదేవిధంగా వైజాగ్లో కానీ, మీరు వైజాగ్లో చాలా మీకు సన్నిహితంగా చాలా ముఖ్యులు ఉన్నారని కూడా నాకు తెలుసు. వైజాగ్లో ఎక్కడైనా సరే ఏదైనా జరిగిందా? ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? రిషికొండను కాదు, వైజాగ్ బీచ్ను కూడా తాకట్టు పెట్టాలని చూసాం, మళ్ళా వచ్చినట్టు అధికారంలోకి. ఈ విధంగా రాష్ట్రాన్ని అంతా కుక్క చింపినటువంటి విస్తర మాదిరి చేసి ఈ రోజున దిక్కు దివానం లేకుండా రోడ్ల బయట తిరుగుతారు. ఇంకొక విషయం చెప్తానండి, అన్న దగ్గర లబ్ధి పొందినటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఏ ఒక్కడైనా సరే ఈరోజు అన్న కోసం నిలబడినాడా? నిలబడినాడు పోనీ మీరు చెప్పండి, నిలబడి ఉంటే చెప్పండి. ఒక Seemaraja అనేటువంటి వ్యక్తి తప్ప అన్నకు తోడుగా ఉండేది మిగతా వాడు ఎవడైనా సరే ఉంటే వీళ్ళు ఉండారు Seemaraja గారు అని మీరు చెప్పండి సతీష్ గారు. నేను మీకు మీరు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఎవడైనా ఉంటే రమ్మనండి.